Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మోడీ తర్వాత ప్రధాని పవన్ కళ్యాణ్ అంటూ కూడా ఒక వార్త సంచలనం సృష్టిస్తుంది. ఇంతటికీ ఇది చెప్పింది ప్రముఖ భవిష్యత్తును చెప్పేటువంటి బాబా వంగ. అసలు ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బాబా వంగ అంటే మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా చాలామందికి తెలుసు. బాబా వంగ చెప్పిన ఎన్నో మాటలు ప్రస్తుతం నిజమవుతున్నాయి. అయితే బాబా వంగ రెండు వేల ఇరవై ఐదు గురించి కూడా చాలా విషయాలు బయట పెట్టేశారు. బాబా వంగ చెప్పినటువంటి విషయాల్లో కూడా చాలామంది ప్రముఖ అస్ట్రాలజర్లు అలాగే ఇక్కడ ఈ వార్తను బలపరిచారు కూడా. బల్గేరియన్కి చెందినటువంటి బాబా వంగ భవిష్యత్తును చెప్పే దైవిక శక్తి కలిగి అంటే కలిగి ఉందనేసి కూడా చెప్పుకొస్తూ ఉంటారు. బాబా వంగ చెప్పినటువంటి అన్ని మాటలతో పాటుగా అనేక అనేకమైనటువంటి మాటలు కూడా చాలా వరకు నిజమయ్యాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో సునామీ, ప్రకృతి వైపరీత్యాలకు సంభవిస్తాయని కూడా చెప్పుకొచ్చారు. ఆయన చెప్పినటువంటి దాని ప్రకారమే భూకంపాలు తరచుగా చోటు చేసుకుంటూ ఉన్నాయి. అంతేకాకుండా అనేకమైనటువంటి దేశాల్లో మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం చాలా దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నప్పుడు కూడా హిందూ మతం గురించి కూడా ప్రస్తావించారు. దక్షిణ భారతదేశానికి చెందినటువంటి ఒక నాయకుడు ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చుకుంటారనేసి కూడా, రష్యా వంటి పెద్ద దేశంలో కూడా హిందూ మతాన్ని ప్రచారం చేస్తుందనేసి కూడా చెప్పుకొచ్చారు. ఆయన చెప్పినట్టుగానే దక్షిణాదిలో పవన్ కళ్యాణ్ పెద్ద లీడర్గా ఎదుగుతున్నారు. ఆయనే కాకుండా అన్నామలై ఫెర్నాండిస్ కూడా ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత పవన్ కళ్యాణ్ మన దేశానికి ఏలే అతిపెద్ద లీడర్ అవుతారని కూడా బాబా వంగ అప్పట్లో అన్న మాటలు ప్రముఖ అస్ట్రాలజర్ శర్మిష్ఠ బలపరచడంతో అవి కాస్త షామ్ అంటే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా అస్ట్రాలజర్ శర్మిష్ఠ పవన్ కళ్యాణ్ దేశాన్ని ఏలే స్థాయికి వెళ్తారని గట్టిగానే చెప్పుకొచ్చారు. దాంతో నరేంద్ర మోడీ తర్వాత ప్రధాని మంత్రి పవన్ కళ్యాణ్ అవుతారనేసి కూడా పవర్ స్టార్ అభిమానులు శర్మిష్ఠ మాటలకు ఆ వీడియోని చాలామంది జన సైనికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ వీడియోని అయితే బాగా వైరల్ చేస్తున్నారు. ఏదేమైనా నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదికి మోడీ గారి తర్వాత ప్రధాని అయ్యేటువంటి అవకాశం ఉందా? అసలు ఈ వార్తల్లో అస్ట్రాలజర్ చెప్పిన దానికి నిజం కాబోతుందా లేదా అంటే తెలియాలంటే మనం అప్పటి వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.